జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో మేషరాశి కలిగినటువంటి వారికి ప్రేమికులలో ఈ ఐదవ మాసంలో ఉన్నటువంటి ప్రేమ ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఏ విధంగా వర్తిస్తాయి, ప్రేమికులలో తగినటువంటి జాగ్రత్తలు ఏ ఏ అంశాలలో ఎటువంటి విధంగా నడుస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మేషరాశి కలిగినటువంటి ప్రేమికులకి ముఖ్యంగా గత కొంతకాలంగా ఒక ప్రేమకు సంబంధించినటువంటి లవ్లో ఉండి దానివల్ల కాస్త ఏదైతే మానసికంగా వేదన పడుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో కొంతమంది వారిని మర్చిపోలేక ఆ సమస్యల్లో ఓడిపోయేటటువంటి పరిస్థితులు జరిగి కొంత కెరీరు, చదువుకు సంబంధించిన విషయాలు, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు, పెద్దవాళ్ళకి సంబంధించినవి, ఇలా నలుగురిలో కూడా కొంత చెడ్డ పేరు తెచ్చుకొని ఎటువంటి అంటే జీవితంలో అటు వారికి సంబంధించిన సమస్యని సాధించినట్టుగా కాదు, అలా ఓడిపోయినట్టు కాదు, అటు ఎటు కాకుండా మిగిలిపోయినటువంటి సమస్యతో వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం అనేది కొంత నూతన ప్రభావం, నూతన విధంగా వారు ఆలోచించేటటువంటి విధంగా వారు గత కొంతకాలంగా ఫేస్ చేస్తున్నటువంటి ఆ సమస్య నుంచి తిరిగి వారి లైఫ్ని రీస్టార్ట్ చేసేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో, అంటే వారిని వారు తెలుసుకునేటటువంటి పరిస్థితులు కాలం వారికి నేర్పడం కానీ, కొంతమంది వ్యక్తుల వలన వారి జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకొని వారిని వారే తెలుసుకొని తిరిగి మరలా వారి జీవితాన్ని ఒక దారిలో పెట్టుకొని సక్రమంగా నిలబడి ముందుకెళ్ళగలిగేటటువంటి స్థితిగతులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం ఏర్పడుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా మరికొందరు ప్రేమకు సంబంధించినటువంటి అంశాల్లో కొంతకాలం ప్రేమాభిమానంగా ఉండి మధ్యలో పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, లేదు వారికి వేరే సంబంధాలు చూస్తున్నారనో, ప్రేమ విషయంలో సంవత్సరాల తరబడి ప్రేమాభిమానం ఉన్న వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడకపోవటము, విడిపోవటము, దూరం అవటము, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల వలన ఎవరైతే కొంత వేదన పడుతూ బాధపడుతూ తిరిగి వారితో మాట్లాడటానికి ప్రయత్నాలు చేసినా కానీ మరలా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, వారితో మాట్లాడటం, మెసేజ్లు ఇవేవి కూడా ఉపయోగంలో లేకోకుండా మధ్యలో కొంతమంది పరిస్థితుల వలన ఏదైతే దూరం అయిపోయిన వారు ఉన్నారో వారికి కొన్ని నిజానిజాలు తెలుసుకునేటటువంటి పరిస్థితులు, ఏ సమస్య వలనైతే వారు ఇలా ప్రవర్తిస్తున్నారనే దాని గురించి కూడా వాళ్ళకి అర్థమయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో తెలుస్తుంది. మరికొందరు ఫ్రెండ్షిప్ వల్ల, స్నేహితుల వల్ల, చెప్పుడు మాటల వల్ల దూరమైన వారు, కావాలని ఇద్దరు ప్రేమికుల మధ్య లేనిపోయినటువంటి చెడు మాటలు ఏదైతే చెప్పి విడదీస్తారో వారు మేము కొంతమంది చెప్పుడు మాటలు వినటం వల్లే ఇలా మోసపోయామన్నటువంటి నిజాన్ని కూడా గ్రహించే పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశం అనేది ఈ సమయకాలం కరెక్ట్గానే ఉంటుంది. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి ప్రేమించినటువంటి విషయాన్ని మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని మీ పెద్దవాళ్ళకి తెలియపరచడంలో ముందస్తుగా ఇంట్లో మీరు ఎవరైతే కాస్త చెప్తే వినగలిగిన వారు ఉంటారో, ఎవరితో కొంచెం మీరు సన్నిహితంగా ఉంటారో వారి ద్వారా విషయాన్ని తెలియపరిచే ప్రయత్నం చేయండి. కొంతవరకు మీకు సేఫ్ సైడ్లోనే ఉంటారు, ఇబ్బంది పడాల్సిందేం లేదు. కొంతమంది ప్రేమించినటువంటి వారికి ప్రేమను తెలియపరిచే దాంట్లో కూడా కొంత సందిగ్ధంలో ఉన్నవారికి ఈ సమయకాలంలో మీ ప్రేమను తెలియపరచడం వలన వారి నుంచి మీకు ఆశించినటువంటి ప్రతిఫలమే కాకుండా ఈ కన్ఫ్యూజన్ అనేది విడిపోవటము, ఈ సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. అదే మాదిరిగా కొన్ని భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి ప్రేమలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అవి వ్యక్తిగత కారణాల వలన లేదంటే కుటుంబంలో పెద్దవాళ్ళ వలన, అంటే అత్తామామల వలన కానీ, బామ్మర్దుల వలన కానీ, తల్లిదండ్రుల వలన కానీ, వారికి ఉన్నటువంటి కొంత పర్సనల్ స్నేహ ప్రభావాల వలన కానీ కొంతమంది భార్యాభర్తలు పెళ్ళైన కొద్ది రోజుల్లోనే గొడవలని, విడాకులని, సమస్యలని, ఒకరొకరు కలిసి ఉండలేకపోవటము, ఫస్ట్ పెళ్ళి అయ్యేటప్పుడు ఉండేటటువంటి మాట తదుపరి లేకోకుండా ఒకరికి మధ్య ఒకరికి వైరాగ్యంగా మారటము, ఈ సమస్యల వల్ల సతమతమవుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇలా కోర్టు సమస్యలు, గొడవలు, స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు, కేసులు, ఈ తరహా వ్యవహారాలు కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త మీ సమస్యకి పరిష్కారము దారి చూపించేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో మీకు తప్పకుండా ఎదురవుతాయి. దాని వలన మీరు పడుతున్నటువంటి సమస్య నుంచి కూడా కొంత బయటపడేటటువంటి పరిస్థితి కూడా జరుగుతుంది. ఇంకా కొన్ని వివాహేతర సంబంధాలు, ఇల్లీగల్ కాంటాక్ట్ సంబంధించినటువంటి విషయాలు, ఒక్కొక్కరు బతుకు తెరువు కోసము ఇతర దేశాలు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ విద్య చేస్తూ అక్కడ ప్రేమలో పడినవారు, కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, గవర్నమెంట్ ఫీల్డ్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో ఇట్లా ఉద్యోగం చేస్తూ కొన్ని బాధ్యతలతో కుటుంబ విషయాల కోసం ఎన్నో ఆశయాలతో మొదలుపెట్టుకొని బతుకు తెరువు చేస్తున్న వారిలో కొన్ని పరిచయాలు మొదలవటం, తర్వాత ఆ పరిచయాలు కాస్త ప్రేమగా మారి కొంతకాలం కలిసి సహజీవనం చేసి తర్వాత మధ్యలోనే వారు ఇష్టం లేదని వెళ్ళిపోవటం, వారి గురించి కాస్త ఇబ్బందిగా మాట్లాడటం, ఎవరితో అయితే కలిసి బతకాలనుకుంటున్నారో వారు విడిపోవటము, తర్వాత వారి వలన పెద్దవాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలు లేకపోవటం వలన వీరు వారి గురించి మనసులో వేదన పడుతూ తిరిగి వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అటువంటి అవని సంఘటనలు కానీ, అలాగే కొంతమంది పెళ్ళి, కుటుంబం, పిల్లలు అన్ని విధాలుగా ఉండి నలుగురు చెప్పగలిగిన వారై ఉండి కూడా వ్యక్తిగత జీవితంలో వారు వారి ఫ్యామిలీ ఉంటూ మధ్యలో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ పరిచయాల వల్ల ఏదైతే కొంత వివాహేతర సంబంధాలు ఏర్పరచుకొని ఏదో సరదాగా మాట్లాడినటువంటి స్నేహం అది వేరే కోణంలో దారితీసి వారితో పరిచయ స్నేహాలు ఏర్పరచుకొని దాని వలన వారు దూరమై వారి గురించి ఏదైతే కాస్త వెంటబడుతూ బాధపడుతూ మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ విధమైనటువంటి సమస్య కలిగిన వారికి ఈ సమయకాలంలో ఒక దారి దొరకటము, దానివల్ల కాస్త బయటపడే పరిస్థితులు కూడా ఎదురవడం జరుగుతుంది. చాలామంది వారి వారి వ్యక్తిగత జీవితం నుంచి ఎలా బయటపడాలో, ఏ విధంగా బయటపడాలో తెలియక మానసికంగా ఆందోళన పడిన వారు ఎవరైతే ఉన్నారో మీ మీ సమస్యల గురించి మీరు కంగారు పడటం, ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఎటువంటి సమస్యల వలనైనా మీరు వేతన పడుతుంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.